నేటి రోజుల్లో సెల్ ఫోన్ వినియోగం కారణంగా విద్యార్థులు ఎక్కువగా కంటి చూపు సమస్య బారిన పడుతున్నారని, దాని కారణంగా మా విద్యార్థులకు విద్యతో పాటు వారి కంటి సమస్యలను నివారించాలన్న ఉద్దేశంతో నేడు ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి కంటి పరీక్షలు చేయడం జరిగిందని హయగ్రీవ ఇంగ్లిష్ మీడియం విద్యానికేతన్ డైరెక్టర్ సుకుమార్ తెలిపారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని హయగ్రీవ ఇంగ్లీష్ మీడియం విద్యానికేతన్ స్కూల్లో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మోడర్న్ ఐ హాస్పిటల్ మరియు రీసెర్చ్ సెంటర్ వారు ఉచిత I screening camp నిర్వహించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని హయగ్రీవ ఇంగ్లీష్ మీడియం విద్యానికేతన్ స్కూల్లో విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు modern eye hospital and research centre వారు ఉచిత I screening camp నిర్వహించారు. ఈ సందర్భంగా మోడర్న్ ఐ హాస్పిటల్ వైద్యులు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు, కంటి అద్దాలు అందజేశారు. ఈ సందర్భంగా హయగ్రీవ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యానికేతన్ డైరెక్టర్ సుకుమార్ మాట్లాడుతూ, విద్యార్థులకు విద్యతో పాటు వారి కంటి సమస్యలను తొలగించడం కోసం నేడు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా మా పాఠశాలలు అనాథ పిల్లలకు ఉచితంగా విద్యను అందించడం జరుగుతుందని, మున్ముందు ఇంకా సేవా కార్యక్రమాలు చేయడానికి స్కూల్ యాజమాన్యం, సిబ్బంది ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, modern eye hospital and research centre వైద్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. హయగ్రీవ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్, north Rajupalem, Kodavalur మండలం నందు మేము స్కూల్ స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా మేము కొన్ని కొన్ని సర్వీస్ ఓరియంట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఫ్రీ చెకప్ కింద I camp అనేది పెట్టినాము. దీంట్లో స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ, అదేవిధంగా మా స్టాఫ్ కూడా అందరికీ కూడా ఫ్రీ క్యాంప్ అనేది అరేంజ్ చేసాము. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరెన్నో చారిటీ కింద సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఇది మా ఫస్ట్ ప్రోగ్రామ్ అనేది. సెకండ్ వచ్చేసి కొంతమంది అనాథ పిల్లలు కూడా మేము వాళ్ళందరికీ కూడా కొంత ఫ్రీ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ చదువు అంతా కూడా మేము ఉచితంగా చెప్తూ ఉన్నాము. అట్ సేమ్ టైము ఈరోజు బ్లైండ్ స్కూల్ నుంచి కొంతమంది వస్తున్నారు. వాళ్ళకు కూడా మేము ఒక టైం కేటాయించాము. వారి రోజు పర్ఫార్మెన్స్ చేసి ఏదైనా మనకి మన స్కూల్ నుంచి ఏదైనా వాళ్ళ సహాయం పొందాలన్నా కూడా మేము ఇవ్వడానికి ముందు ముందుకు వస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలని మా స్టాఫ్ అందరికీ మేము సూచించడం జరిగింది. అట్ సేమ్ టైము ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.